రెండవ దినవృత్తాంతములు 7వ అధ్యాయం 14 వచనం కూడా కోట్ చేయుచున్నాను. లూకా సువార్త 18 అధ్యాయము 13వ వచనం చదువుతున్నాను. అయితే సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైనా నన్ను కరుణింపుమని పలికెను. ఇక్కడ వచనం చూడండి, నా పేరు పెట్టబడిన నా జనులు, రెండవ దినవృత్తాంతములు 7వ అధ్యాయం 14 వచనము, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థన విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. చూడండి ఎంత చక్కగా దేవుడు చెప్పాడు. నా పేరు పెట్టబడిన నా జనులు ఏం చేయాలంట? తమ్ము తాము తగ్గించుకోవాలి. మనం అదొక్కటే చేయం ముందు. అసలు మొట్టమొదటి పునాదే చేయం మనం. మనల్ని మనం తగ్గించుకోవడం మనకు చేత కాదు. ఎక్కడో హృదయపు లోతుల్లో ఉంటది గర్వం. ఆ వేరును తొలగించాల. పెద్ద ఆయన భాషలో చెప్పాలన్నమాట. ఆ వేరును తొలగించాలా. చూడటానికి కొండ మీద ఒక చిన్న బోటు లాగా ఉంది. దాన్ని ఎల్లేసి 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 గడ్డపరతో తీస్తే ఇంత పెద్ద రాయి అయింది. దాన్ని ఇంకా తవ్వితే టన్నున్నర రాయి అయింది. పైకి ఎలా ఉంది? కొంచెమే కనపడింది. దాని లోతులు ఎలా ఉంది? లోపల మొత్తం చుట్టేసుకుని ఉందన్నమాట. అది ట్రాక్టర్ పెట్టి లాగితే కానీ రాలా. ప్రియమైన దేవుని బిడ్డ, హృదయపు లోతుల్లో గర్వం అలా ప్రభావితమైనది. పైకి మనం భక్తి గల వారిగా ఉంటాము, పైకి మనం దీనత్వంతోనే ఉన్నట్టు ఉంటాం, కానీ హృదయపు లోతుల్లో ఎక్కడో ఉంటుంది విషయము. హామానుకున్నది. హామాను మొర్దెకైని చూడగానే వీడెవర్రో వీడు నాకు రెస్పెక్ట్ చేయలేదు అని కోపగించుకున్నాడు. అంతటితో పోలేదండి. హామాను కాదు, హామాను జాతినే ఏం చేశాడు? లేపేయాలనుకుంటాడు. హామాను సారీ మొర్దెకైని కాదు, మొర్దెకై జాతిని లేపేయాలనుకుంటాడు హామాన్ అండి. హామాన్ అంటే ప్రధానమంత్రి, మొర్దెకై అంటే సామాన్యుడు. అతన్ని చూసి, అతని పరిస్థితిని చూసి అతని జాతి వారిని కూడా అసహించుకున్నాడు హామాను. కొన్నిసార్లు మన జీవితాల్లో కూడా ఒక వ్యక్తిని బట్టి ఆ వ్యక్తి వెనకాల ఉన్న జాతిని కూడా తృణీకరిస్తాము. అలా ఆ తృణీకరించి ఆ జాతిని విసర్జించిన హామానే ఏం చేశాడు? పతనమైపోయాడు. ఆయన ఉరికొమ్మానికి ఆ ఉరికొయ్యకు వేలాడదీయబడ్డాడు. ఆయన కొడుకులు 10 మంది కూడా ఉరికొయ్యకి వేలాడదీయబడి చచ్చిపోయినారు. మొత్తం స్మాష్. ఆయన చేసింది ఏం లేదు. హృదయపు లోతుల్లో ఇలాంటి పాపాన్ని, కరుడుగట్టిన పాపాన్ని కలిగి ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రార్థన ఏమి చేయగలదో ఒకసారి చూస్తున్నాం. తమ తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములను విడిచిన యెడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థన విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. త్వరగా ప్రాముఖ్యమైన విషయాలు గుర్తు చేయించున్నాను. ప్రార్థన ఏం చేయగలదంటే, ప్రార్థన మన జీవితాన్ని మార్చగలదు. ప్రార్థన మనకు ఉజ్జీవాన్ని ఇవ్వగలదు. ప్రార్థన మనము దేవునితో మాట్లాడే సంభాషణ. మానవుడు దేవునితో మాట్లాడే పరిస్థితిని ఏమంటాం? ప్రార్థన అంటాం. మనము దేవునితో మాట్లాడే ఆ యొక్క సమయము చాలా ఉన్నతమైనది. మనము దేవునితో మాట్లాడే ఆ యొక్క ఆ సమయములో మన మీద దేవుని కృప, మన మీద దేవుని శక్తి, మన మీద పరిశుద్ధాత్మ దేవుని యొక్క నడిపింపు అనేది వస్తుంది. కాబట్టి ప్రార్థన శక్తివంతమైనది. దేవాతి దేవుడు, గొప్ప దేవుడు మానవుడికి ఇచ్చిన ఆయుధం ఏంటంటే సంజీవని కంటే, మన భారతీయ భాషలో చెప్తున్నాను, సంజీవని కంటే ఒక ఉన్నతమైన శక్తివంతమైన ఆయుధం ఏంటంటే అది ప్రార్థన. నువ్వు ఎక్కడ ఉండైనా సరే ప్రార్థన చేస్తే పని అయిపోద్ది. ప్రార్థన చేస్తే పనులు జరుగుతాయి. ప్రార్థన చేస్తే అధికారుల యొక్క మనస్సులు మారిపోతాయి. ప్రార్థన చేస్తే దేవుడు ఆయన పని చేస్తాడు. మనం పని చేస్తే దేవుడు చూస్తా ఉంటాడంట. అదే మనం ప్రార్థన చేస్తే దేవుడే పని చేస్తాడంట. కాబట్టి నీకున్న సమస్య ఏదైనప్పటికీ, నువ్వున్న పరిస్థితి ఏదైనప్పటికీ ప్రార్థన ద్వారా మనము విజయాన్ని పొందుకోగలం. నంబర్ 1, యెషయా భక్తుడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఎక్కడో ప్రార్థన చేసుకొనుచున్నాడు. నేను డైరెక్ట్గా వెళ్ళిపోయాను వాక్యానికి. ఆయన ప్రార్థన చేయించున్నాడు, దేవునికి ప్రార్థన చేయించున్నాడు. దేవుడు యెషయాతో మాట్లాడుచున్నాడు, నీ ప్రార్థన ఆపేయక, నువ్వు ప్రార్థన ఆపిన తర్వాత పని చేయాలా అన్నాడు. చెప్పయ్యా అన్నాడు. వెళ్ళు, నువ్వు బయలుదేరన్నాడు. ఎక్కడికి వెళ్ళాలి? రాజు దగ్గరికి వెళ్ళమన్నాడు. నడుచుకుంటూ రాజు దగ్గరికి వచ్చినాడు. రాజుగారి పరిస్థితి ఏంటో తెలుసా? మంచములో ఉన్నాడండి. రాజుగారు మంచంలో ఉన్నాడు. చిన్నపిల్లనమ్మ, మంచంలో ఉన్నాడు రాజుగారు. ఏంటంటే మరణకరమైన రోగం వచ్చిందా రాజుకి? మరణకరమైన రోగము ఆ రాజుకు వచ్చిందండి. ఆ మంచంలో ఉండిపోయినాడు. ఆ మరణకరమైన రోగంతో ఉన్నాడు రాజు. ఆయన పేరు హిజ్కియా. దేవుడు చెప్పి పంపించినాడు కదా. అయితే హిజ్కియా దగ్గరికి వచ్చి యెషయా ప్రవక్త నిలబడి, ఆ దేవుడు చాలా బ్యాడ్ న్యూస్ నీకు చెప్పినాడు, కాబట్టి నేను నీ కోసం ప్రార్థన చేస్తాను, నిన్ను స్వస్థపరుస్తాడు, నేను రాజు కాబట్టి నేను చూసుకుంటాను, నాకు దేవుడు మాట్లాడతాడు అని అన్నాడా? ఆయన అన్నాడా? లేదండి. అక్కడ రాజీ పడలేదు. ఒక ప్రకటన చేసే ముందు రాజుగారికి దేవుడు చెప్పమన్నాడు కదా, ఆ రాజ్యాధికారికి దేవుడు చెప్పమన్నాడు కదా, ఆయన ఏమన్నా అంటారేమో, ఆయన జైల్లో వేస్తారేమో, ఆయన చంపేస్తారేమో అని భయపడక దేవుడు చెప్పమన్న మాటను క్లియర్ గా వచ్చి చెప్పండి. దేవుడు పంపిస్తే వచ్చి అన్నాడు, చెప్పండి అన్నాడు. అయితే ఏం చెప్పన్నాడు తెలుసా దేవుడు? నువ్వు చచ్చిపోతావు అని చెప్పమన్నాడు. ఆ మాట చెప్తే ఎవరైనా ఏమంటారు? ఏమంటారండి? చూడండి, ఆ మంచంలో ఉన్న హిజ్కియా ఏ మాత్రము కోపగించుకోలేదండి. మంచంలో ఉన్న హిజ్కియా ఏ మాత్రము కోపగించుకోకుండా ఆయన అలానే ఉండిపోయినాడు. అప్పుడు ఆ మాట చదువుతారా? చాలా శక్తివంతమైన మాటలు అక్కడ ఉన్నాయండి. యెషయా గ్రంథము 38వ అధ్యాయంలోకి రండి. యెషయా గ్రంథం 38వ అధ్యాయంలోకి వచ్చినట్లయితే, యెషయా 38, ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము కలుగగా ప్రవక్తయు ఆమోజు కుమారుడైన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు, బ్రతుకవు గనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొనుమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా, అది చెప్పేశాడు. నీవు మరణమవుచున్నావు, నువ్వు బ్రతకవు గనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకోమంటే, ఇల్లు చక్కబెట్టుకోమంటే ఇల్లు ఊడ్చుకోమని అర్థం? ఇల్లు ఊడ్చుకోమని కాదండి, తన జీవితాన్ని సరి చేసుకోమని, తన హృదయం అనే ఆ ఇంటిని సరి చేసుకోమని చెప్పినాడండి. ఎప్పుడైతే ఆ మాట చెప్పినాడో, ఆ మాట చెప్పేశాడో, దైవ సేవకుడు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత హిజ్కియా ఎవరిని ఆశ్రయించినాడు? రాజు కదా, మరొక రాజును ఆశ్రయించడానికి అవకాశం ఉంది. ఈయన రాజు కదా, సైన్యాన్ని ఆశ్రయించడానికి అవకాశం ఉంది. ఈయన రాజు కదా, ఈయన దగ్గర డబ్బు ఉంటది, అధికారం ఉంటది, అన్ని ఉంటాయి. కానీ ఎవరిని ఆశ్రయించకుండా ఆయన చేసిన పని ఏంటో తెలుసా? అతడు తన ముఖమును గోడ తట్టు త్రిప్పుకొని, ఆ పని చేయాలండి మనం. తన ముఖమును గోడ తట్టు త్రిప్పుకొని, యెహోవా, యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధి నేనెట్లు నడుచుకొంటినో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తము నేనెట్లు జరిగించితినో కృపతో జ్ఞాపకము చేసుకొనుమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థింపగా. యెషయా ప్రవక్త చెప్పేశాడు, వెళుతూ ఉన్నాడు. పైన దేవుడు చూస్తూ ఉన్నాడు, దేవుడు చూస్తూ ఉన్నాడు. దేవుడు చూసినప్పుడు హిజ్కియా ప్రార్థన చేస్తున్నాడు, ఇలా యెషయా నడుస్తూ వెళ్ళిపోతున్నాడు, దేవుడు గమనిస్తున్నాడు. మరి రెండోసారి యెహోషువకు యెషయాకు ప్రత్యక్షమై మాట్లాడుతున్నాడు. యెహోవాకు యెషయాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను, నీవు తిరిగి హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడైన యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, ఇంకా 15 సంవత్సరముల ఆయుష్యము నీకు ఇచ్చెదను. మరి ఈ పట్టణము నేను కాపాడుచు నిన్నును ఈ పట్టణమును అష్షూరు రాజు చేతిలో పడకుండా నేను విడిపించెదను. యెహోవా తాను పలికిన మాట నెరవేర్చుననుటకు ఇది యెహోవా వలన నీకు కలిగిన సూచన చెప్పేశాడు. ఇక్కడ ప్రార్థన ఏమి చేయగలిగిందో చూడండి. హిజ్కియా చేసిన ప్రార్థన గోడ వైపు తిరిగి కన్నీరు కార్చి యథార్థ హృదయముతో ప్రార్థన చేస్తున్నాడు. సత్యముతో జీవించిన విషయాన్ని దేవుడు గుర్తు చేస్తున్నాడు. ఆయన ప్రార్థన చేయుచుండగా ఆయన ప్రార్థన పరలోకానికి చేరిందండి. ప్రియమైన దేవుని బిడ్డ, ప్రార్థన ప్రార్థన ప్రవక్తల యొక్క ఆలోచనలు కూడా మార్చగలదు. ప్రార్థన, ఆ ప్రవక్త వచ్చి మరణమవుతే చెప్పాడు, మరలా ప్రవక్త అదే ప్రవక్త వచ్చేసి నీకు 15 సంవత్సరాల ఆయుష్కాలం వచ్చేసింది అనమాట. మనము కొన్నిసార్లు ఏం చేస్తారంటే దేవుని సేవకులను అండర్స్టాండ్ చేసుకోవడంలో మర్చిపోతూ ఉంటాం, మిస్అండర్స్టాండ్ చేసుకుంటాం, సరిగా అర్థం చేసుకోలేని పరిస్థితి అనమాట. ఎక్కడ హిజ్కియాకు అలాంటి పరిస్థితి వచ్చేసింది. మొట్టమొదటికి వచ్చినప్పుడు చచ్చిపోతావు అన్నాడు, మరలా వస్తున్నాడయ్యా ఇంకేం చెప్తాడనే భయం, మరలా వచ్చేస్తున్నాడు ఇంకేం చెప్తాడా ఈ దైవ సేవకుడు, ఆయన మాట చెప్తే అయిపోతుంది నా పని అని చచ్చిపోతున్న భయం. కానీ ఆయన వచ్చిన తర్వాత దేవుడు నీ ప్రార్థన అంగీకరించి ఉన్నాడు, నీవు కన్నీళ్లు విడిచుట చూచితిని. ఒకసారి చూడండి, మన భూమి మీద విడిచే కన్నీళ్లు పరలోకములో దేవుడు చూసినప్పుడు ఆ కన్నీళ్లు కనిపించేట. ఏంటండి ఆ కన్నీళ్లు కనిపించాయంట. చూడండి, మనకి దూరంగా ఉన్న కన్నీళ్లు కనపడతాయా? కనపడవు. అదే ఒక కెమెరా పెట్టేసి జూమ్ చేసామనుకోండి, అప్పుడు కనిపిస్తాయి. అలానే పరలోకములో నుండి చూస్తున్నాడు దేవుడు. ప్రార్థన పరలోకానికి చేరుతుంది. హిజ్కియా చేసిన ప్రార్థన పరలోకానికి చేరిందండి. మనం చేసే ప్రార్థన పరలోకానికి వెళ్తుందో లేదో చెక్ చేసుకోండి. మనం చేసే ప్రార్థన పరలోకానికి వెళ్తుందో లేదో చెక్ చేసుకోవాలా. మనం చేసే ప్రార్థన ఆ అపవాది శక్తులను దాని పునాది వేలతో బద్దలు కొడుతుందో మనం పరిశీలన చేసుకోవాలా. ప్రియమైన దేవుని బిడ్డ, నువ్వు స్త్రీవైనా పురుషుడైనా నిజాయితీతో దేవుని నామములో ప్రార్థన చేస్తే గజ్జ గజ్జ సాతాను వణికిపోతాడా? వాడు వణకట్లేదంటే నువ్వు వణకట్లేదు దేవునికి. వాడు నీకు భయపడట్లేదంటే నువ్వు దేవునికి భయపడట్లేదని అర్థం. మనకు దయ్యాలు భయపడట్లేదంటే, మనం చూసి దయ్యపు శక్తులు భయపడట్లేదంటే నువ్వు దేవునికి భయపడలేదని అర్థం చేసుకోవాలా. ఏ దైవ సేవకుడైనా సరే, ఒక దైవ సేవకుడు చూసే దయ్యపు శక్తులు, దయ్యము పట్టిన వారు భయపడక భయపడక అలాగే ఉన్నట్లయితే ఈ దైవ సేవకుడు దేవునికి భయపడనట్లే. ఎప్పుడైతే దేవునికి భయపడతాడో దైవ సేవకుడైనా సరే, ఆ దేవునికి భయపడినప్పుడు సాతాను శక్తులు గజ్జ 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 వణికిపోతాయండి. ఒలేటి వారి పాలెంలో ప్రార్థన చేసినప్పుడు ప్రార్థన అయిపోయిన తర్వాత, అమ్మ వింటున్నారా? అర్థమవుతుందా? అర్థమవుతుందా? చల్లగా ఉంది వాతావరణం, ఫ్యాన్లు మంచిగా తిరుగుతున్నాయి, జాగ్రత్త. ప్రార్థన చేసిన తర్వాత, ప్రార్థన చేసాం, అయిపోయింది. ఓ తల్లి వచ్చింది ప్రార్థన చేయమని. ఆమె పేరు నాగమణి అనుకుంటా. ఈ నాగమణి కాదులమ్మ, మరలా ఈ నాగమణి అనుకున్నారు. ఆమె వచ్చిన తర్వాత ఆమెలో ఉన్న చీకటి శక్తి మాకు అర్థమవుతుంది. ప్రార్థన చేయించినాము. దున్నపోతు కొమ్ములేసుకొని ఊపింది చూడండి, అలా ఊపింది గట్టిగా. అలా ఊపి నేను బైబిల్ తల మీద పెట్టాను చూడండి, అలా పెట్టినాం కదా, మామూలుగా ఉండలేదు ఆమె. ఆ దున్నపోతు ఆ తలను గట్టిగా ముందుకు నెడుతు చూడండి, అలా నడుతుంది గట్టిగా. అప్పుడు ఆ క్షణాన ఏం చేశాను తెలుసా? వాస్తవం చెప్తాను మీకు. యేసయ్యా, ఈ సాతాను శక్తి దగ్గర నా శక్తి చాలదయ్యా, మీ శక్తి కావాలని క్షణాల్లో మనస్సులో అనుకున్నాను అంతే అండి. మనస్సులో అనుకున్నాను, అట్లే వరిగిపోయింది అంతే. ఎవరు పడగొట్టేది? ఎవరు పడగొట్టేది? ఎవరు? జీవము గల దేవుడు అండి. కాబట్టి ఎక్కడ దేవుడు ఉంటాడా, ఎక్కడ దేవుడి సన్నిధి ఉంటుందో ఇట్టే మనం గమనించుకోవచ్చు. విశ్వాసులైన వారికి ఈజీగా అర్థమైపోద్ది. దైవ సేవకుడు చెప్పుచున్న వాక్యము పరలోకంలో నుంచి వస్తుందా, సేవకుడి యొక్క మెదడులో నుంచి వస్తుందా, క్లియర్ గా అర్థమైపోద్దండి. క్లియర్ గా మీరు కానీ ఖచ్చితంగా ప్రార్థన చేస్తే మీకు అర్థమైపోద్ది. ఇప్పుడు యెషయా గారు చెప్తున్నాడు, ఇక 15 సంవత్సరాల ఆయుష్ నీకు ఇస్తున్నాడు దేవుడు. యెహోవా దేవుడు చెప్పినాడు, నువ్వు కన్నీళ్లు విడుచుట చూచితిని, ఏక మీదట 15 సంవత్సరాలు ఏ మరణము నిన్ను తాకదు, ఏ మరణము కూడా, ఏ రోగము కూడా, ఏ మరణకరమైన రోగము నీకు రాదు, వచ్చినా నువ్వు పోవు, నీకు మాత్రం 15 సంవత్సరాలు గ్యారంటీ అని స్టాంప్ వేసినాడండి. ప్రార్థన పరలోకాన్ని కదిలించింది. ప్రార్థన సాతాను పెట్టే రోగాన్ని కబలించింది. జాగ్రత్తగా వినండి, జాగ్రత్తగా వినండి. ప్రార్థన రోగాన్ని కబలించిందండి. ఆ సాతాను పెట్టే రోగాన్ని కబలించబడేసింది. ప్రార్థన పరలోకాన్ని చేరింది. ప్రార్థన దేవుణ్ణి కదిలించింది. ప్రార్థన దేవుని యొక్క హృదయాన్ని చేరింది. ప్రార్థన దేవుని యొక్క నిర్ణయాన్ని మార్చగలిగింది. మొట్టమొదట దేవుడు ఏమనుకున్నాడు? హిజ్కియాని లేపేద్దాం అనుకున్నాడండి. హిజ్కియాని చంపిపడేద్దాం, నీకు అయిపోయింది పని, వాడు రాజు, వాడు వినట్లేదు అని అనుకున్నాడేమో. కానీ ఆ తర్వాత హిజ్కియా కన్నీరు గార్చి ఎప్పుడైతే ప్రార్థన చేస్తున్నాడో 15 సంవత్సరాల ఆయుష్ దేవుడు ఇచ్చినాడండి. కాబట్టి అకాల మరణానికి కారణము ఒక కారణం నేను గుర్తు చేయించినాను. ఎన్నిసార్లు గద్దించినా లోబడిన వాడు మరి తిరుగు లేకుండా హఠాత్తుగా మరణమగును అని దేవునికి వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డ, ఇక్కడ హిజ్కియా రాజు చేసిన ప్రార్థన ఏమి చేసిందో తెలుసా? తన జీవితాన్ని మార్చగలిగింది. ఆ ప్రార్థన తన యొక్క శరీరంలో ఉన్న రోగాన్ని పారద్రోలింది. హిజ్కియా చేసిన ప్రార్థన, ఆయన కన్నీరు ఆయన జీవితాన్ని మార్చేసింది. కాబట్టి ఇక్కడ దైవ సేవకుని ఒకసారి చూడండి. దైవ సేవకుడు ఎలాంటి వాడంటే దేవునికి మనిషికి మధ్యవర్తి. అర్థమవుతుందా? దేవునికి మనిషికి మధ్యవర్తి ఎవరు? దైవ సేవకుడు. దైవ సేవకుడు రెండు సందర్భాల్లో ఏం చేశాడు? మొట్టమొదటిగా ఒక దుర్వార్తను తీసుకొచ్చినాడు. ఆ దుర్వార్త కూడా దేవుడు చెప్పమన్నది.
రెండవదిగా ఒక శుభవార్త తీసుకొచ్చాడు. ఆ శుభవార్త కూడా దేవుడు చెప్పండి. ఈ పరిస్థితులను మార్చింది ఎవరు? ఒకసారి ఆలోచించండి. ఈ పరిస్థితులను మార్చింది ఎవరు? మరణకరమైన రోగాన్ని, మరణకరమైన పడకను సజీవంగా చేసింది ఎవరు? దేవుడు చేశాడు. ఆ దేవుడి యొక్క నిర్ణయాన్ని మార్చింది ఎవరు? హిజ్కియా గారి యొక్క కన్నీటి ప్రార్థన. ప్రియమైన దేవుని బిడ్డ, మన ప్రార్థన మన కుటుంబాల్లో మార్చగలదు. మనం చేసే ప్రార్థన మన జీవితాల్లో మార్చగలదు. మనం చేసే ప్రార్థన కుటుంబాలు మార్చగలదు. మనం చేసే ప్రార్థన సంఘాలను మార్చగలదు. మనం చేసే ప్రార్థన త్రాగే వారిని కూడా మార్చుదండి. అయితే దేవాతి దేవుడు ప్రార్థనలో అంత శక్తి ఉంచినాడండి.